హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు మనం శ్రావణ పుత్రద ఏకాదశి గురించి మాట్లాడుకుందాం. శ్రావణ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశినే శ్రావణ పుత్రద ఏకాదశి అంటారు. పుత్రద అంటే సంతానాన్ని ఇచ్చేది అని అర్థం. పేరులోనే ఉన్నట్లుగా సంతానం లేని దంపతులు ఈ వ్రతాన్ని ఆచరిస్తే వారికి సంతాన భాగ్యం కలుగుతుంది. అదేవిధంగా సంతానం ఉన్నవాళ్ళు ఈ వ్రతాన్ని ఆచరిస్తే వారి పిల్లలకి ఆరోగ్యం, శ్రేయస్సు కలుగుతాయి. ఈ రోజున శ్రీ మహావిష్ణువును భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. శ్రావణ పుత్రద ఏకాదశి పూజను ఎలా చేయాలో ఒకసారి తెలుసుకుందాం. ఈ వ్రతం దశమి రోజు రాత్రి నుంచే మొదలవుతుంది. ఆ రోజు రాత్రి సాత్విక ఆహారం తీసుకొని ఉపవాసం ప్రారంభించాలి. ఏకాదశి రోజు ఉదయం బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి తలస్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించాలి. పూజా గదిని శుభ్రం చేసి ఒక పీట మీద పసుపు లేదా ఎరుపు రంగు వస్త్రం పరచాలి. దానిపై శ్రీ మహావిష్ణువు ఫోటో లేదా విగ్రహాన్ని ఉంచాలి. శ్రీ మహావిష్ణువుకు పంచామృత అభిషేకం, షోడశోపచార పూజ చేసి పసుపు, కుంకుమ, గంధం, పుష్పాలు, పూల మాలలు, ముఖ్యంగా తులసి దళాలతో అలంకరించాలి. నెయ్యి దీపం వెలిగించి పండ్లు, చక్కెర పొంగలి వంటి సాత్విక నైవేద్యాలను సమర్పించాలి. ఈ రోజున విష్ణు సహస్రనామం, నారాయణ కవచం వంటి స్తోత్రాలను పఠిస్తే చాలా మంచిది. అలాగే పుత్రద ఏకాదశి కథను వినడం లేదా చదవడం తప్పనిసరిగా చేయాలి. రోజంతా ఉపవాసం ఉండి రాత్రి జాగరణ చేస్తూ భగవంతుని కీర్తనలను, నామాలను, భజనలను చేయాలి. ద్వాదశి రోజున ఉదయం స్నానం చేసి పూజను ముగించుకోవాలి. బ్రాహ్మణులకు భోజనం పెట్టి దక్షిణ తాంబూలాలు సమర్పించిన తరువాతే ఉపవాసం విరమించాలి. ద్వాదశి ఘడియలు ముగిసేలోగా ఉపవాసం ముగించడం ముఖ్యం. ఉపవాసాన్ని విరమించేటప్పుడు సాత్విక ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి. ఉల్లి, వెల్లుల్లి, మాంసాహారం, పప్పులు, ధాన్యాలను పారణలో తినకూడదు. అదేవిధంగా హరివాసర సమయంలో పారణ చేయడం నిషిద్ధం. హరివాసర అనగా ద్వాదశి తిథిలో మొదటి నాలుగో వంతు సమయం. పారణ చేసేవారు ఈ సమయం ముగిసిన తర్వాతనే ఉపవాసం విరమించాలి. ఉపవాసం యొక్క పూర్తి ఫలం లభించాలంటే పారణను సరైన సమయంలో నియమ నిష్టలతో పాటించడం ముఖ్యం. స్క్రీన్ మీద ఈ సంవత్సరం శ్రవణ పుత్రద ఏకాదశి తిథి ఆరంభ గడియలు, ద్వాదశి పారణ ముగింపు సమయాలను ఇస్తున్నాము, గమనించగలరు. శ్రావణ పుత్రద ఏకాదశి కథను ఇప్పుడు మనం చెప్పుకుందాం. ఇది భవిష్య పురాణంలో శ్రీకృష్ణుడు ధర్మరాజుకు వివరించిన కథ. పూర్వం మాహిష్మతి నగరాన్ని మహిజిత్ అనే ధర్మాత్ముడైన రాజు పాలించేవాడు. అతనికి ఎన్నో సంపదలు ఉన్నప్పటికీ సంతానం లేకపోవడంతో నిత్యం దుఃఖంలో ఉండేవాడు. ఒకరోజు రాజు తన సభలో, నేను నా జీవితంలో ఎలాంటి పాపమూ చేయలేదు, ప్రజలను బాధ పెట్టలేదు, బ్రాహ్మణులను గౌరవించాను, అయినప్పటికీ నాకు ఈ శిక్ష ఎందుకు అని ఆవేదన పడ్డాడు. రాజు బాధను చూసిన మంత్రులు, ప్రజలు చాలా కలత చెందారు. వారు రాజుకు పరిష్కారం కనుగొనడానికి లోమశ మహర్షిని ఆశ్రయించారు. లోమశుడు తన దివ్య దృష్టితో రాజు పూర్వజన్మను చూసి అప్పుడు ఇలా చెప్పాడు.
ఓ రాజా, నీవు పూర్వజన్మలో ఒక వ్యాపారివి. ఒకసారి ఒక పశువుల మందతో ప్రయాణిస్తున్నప్పుడు నీకు విపరీతమైన దాహం వేసింది. ఒక నది దగ్గరకు వెళ్ళగా అక్కడ ఒక ఆవు దూడ నీళ్లు తాగుతున్నాయి. నీ దాహం తీర్చుకోవడం కోసం నీవు ఆ ఆవును దూడను తరిమివేసి నీళ్లను తాగావు. నీకు ఈ జన్మలో సంతానం లేకపోవడానికి అదే కారణమని చెప్పారు. అప్పుడు ప్రజలు మహర్షిని ఈ పాపం నుంచి విముక్తి ఎలా అని అడిగారు. అందుకు లోమశ మహర్షి, మీరంతా శ్రావణ మాసంలో శుక్లపక్షంలో వచ్చే పుత్రద ఏకాదశి వ్రతాన్ని ఆచరించి దాని ఫలాన్ని మీ రాజుకు ధారాదత్తం చేయండి, తప్పకుండా అతనికి సంతానం కలుగుతుంది అని చెప్పారు. మహర్షి చెప్పినట్లుగానే ప్రజలందరూ ఆ వ్రతాన్ని ఆచరించి దాని పుణ్యఫలాన్ని రాజుకు సమర్పించారు. ఆ ప్రభావంతో రాణి గర్భం దాల్చి ఒక తేజవంతుడైన కుమారుడికి జన్మనిచ్చింది. అప్పటి నుంచి ఈ ఏకాదశికి పుత్రదా ఏకాదశి అనే పేరు వచ్చింది. శ్రావణ పుత్రద ఏకాదశి చేసుకోవడం వల్ల సంతానం లేని దంపతులకు పుత్ర సంతానం కలుగుతుంది. పిల్లలకు శ్రేయస్సు, ఆరోగ్యం కలుగుతాయి. సమస్త పాపాలు నశించి మోక్షం లభిస్తుంది. శ్రీ మహావిష్ణువు అనుగ్రహం లభిస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ శ్రీ మహావిష్ణువు అనుగ్రహం మీ అందరికీ కలగాలని కోరుకుంటూ సెలవు.